సిబిఐ మీద చంద్రబాబు కీలక ఆదేశాలు. ఏపీలో గతంలో సిబిఐ దర్యాప్తు జరుగుతూ ఉండేది. రెండు వేల పద్దెనిమిదిలో బీజేపీతో విభేదాలు వచ్చాక ఆ సిబిఐ దర్యాప్తుల అనుమతిని నిలిపివేస్తూ నిర్ణయం తీసుకున్నారు. అయితే ఈ దర్యాప్తులు తర్వాతి కాలంలో తమిళనాడు, బెంగాల్, కేరళ ఇలాంటి రాష్ట్రాల్లో నిర్వహిస్తూ వచ్చారు. అయితే రెండు వేల పంతొమ్మిదిలో జగన్ సీఎం అయ్యాక ఆ సిబిఐ దర్యాప్తుకు సంబంధించిన రిస్ట్రిక్షన్స్ అన్ని కూడా ఎత్తేశారు. దాంతో ఇప్పుడు అది కాస్త జగన్ మెడకే చుట్టుకుంది. అయితే ఇప్పుడు వివేకానందరెడ్డి కేసు, సుగాలి ప్రీతి కేసు విచారణ జరుగుతున్నాయి. అయితే ఇప్పుడు ఏపీలో ప్రభుత్వ రంగ సంస్థల్లో అవినీతికి పాల్పడిన ఉద్యోగులు, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, ప్రైవేటు సంస్థలపై ఇక మీదట సిబిఐ నేరుగా విచారణ జరిపేందుకు వీలు కల్పిస్తూ రాష్ట్ర ప్రభుత్వం గెజిట్ నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ నోటిఫికేషన్ ప్రకారం రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులపై విచారణకు సిబిఐ రాష్ట్ర ప్రభుత్వ అనుమతి తీసుకోవాల్సి ఉంటుంది. ఏపీలో సిబిఐ విచారణ పరిధిని పెంచేందుకు ఈ గెజిట్ వీలు కల్పిస్తుంది. ఢిల్లీ ప్రత్యేక పోలీసు వ్యవస్థాపక చట్టం పంతొమ్మిది వందల నలభై ఆరులోని సెక్షన్ మూడు ప్రకారం సిబిఐ విచారణ పరిధిని పెంచుతున్నట్లు ఏపీ ప్రభుత్వం తాజా గెజిట్లో పేర్కొంది. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య కాలంలో రాష్ట్రంలో సిబిఐ విచారణకు టీడీపీ ప్రభుత్వమే అనుమతి నిరాకరించింది. ఇప్పుడు కూటమి ప్రభుత్వమే అనుమతిచ్చింది.